ఏందో ఏమో పొర్రి, ఇవాళ ఓట్లు పడితే రేపో మాపో లెక్క పెడితే ఏం అనిపించదు. కానీ ఓట్లు పడ్డాక నెలల కమానంగా లెక్క పెట్టకపోతే కంటికి కునుకు పట్టది. ఈసారి అట్లనే అవుతుంది. వాయిదాల కొద్దిగా ఓట్లు పడుతున్నాయి. అట్లా పడ్డ ఓట్లన్నీ ఒక్కనాడే లెక్క పెట్టుడు అనేటాళ్లకు ముందుగల ఓట్లు పడ్డోళ్ళు నెలల దాకా ఎదురు చూసే కథ అవుతుంది. లీడర్లేమో గాని పబ్లిక్ నరాలు తెగిపడేటట్టు పానం బిగబడుతుర్రు, ఎవరు గెలుస్తారో ఏమో అని. ఇగో ఇప్పుడు ఆరో విడత ఓట్లు పడ్డాయట, గదేందో అరుచుకుని వద్దాం పార్రి.
దేశమంతా జోరుగా నడుస్తుంది ఓట్ల పండుగ. వాయిదాల కొద్దిగా ఓట్లయితే లెక్కలన్నీ ఒక్కపాలే అయితే అనేటాళ్లకు విడతల వారీగా ముగుస్తుంది ఎన్నికల జాతర. ఇప్పటికే 5 విడతలలో ఓట్లు అయిపోయినాయి. ఈ పారి శనివారం నాడు 6వ విడతల ఇంకిన్ని జాగల్లో నడిచినాయి. గట్ల 6 రాష్ట్రాలు 2 కేంద్రపాలిత ప్రాంతాలలో ఓట్ల జాతర నడిచింది. హర్యానాల 10, ఢిల్లీల 7, ఉత్తరప్రదేశ్ల 14, బీహారు, పశ్చిమ బెంగాల్ల చెరో 8, ఒడిశాల 6, జార్ఖండ్ల 4, జమ్మూ కాశ్మీర్ల 1. ఇట్ట మొత్తం మీద 58 లోక్సభ జాగల్లో ఓట్ల పండుగ జోరుగా నడిచింది. అట్ట ఓటింగ్ మిషన్లు, ఇంకు డబ్బాలు, అతారాలు పతారాలు పట్టుకొని ఓట్ల ఆఫీసర్లు ఓనాడు ముందే ఎవరి జాగల్ల కలువయ్యరు. ఓట్లయ్యేటి అన్ని జాగల్ల సౌలతులన్నీ ఘనంగా చేసిర్రట. పోలీసుల బందోబస్తు కూడా గట్టిగానే పెట్టిర్రు. అన్నింటికి మించి నిన్న మొన్నటి దానిక జైలు నుండి వచ్చిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సారు పోటీ చేసేటి జాగల కూడా ఈ పారే ఓట్లు అయ్యేటాళ్లకు అందరి చూపు ఢిల్లీ మీదనే ఉన్నది. ఇగిదిట్టుంటే ఇటు పెద్ద పెద్దోళ్ళందరూ పోయి ఏళ్లకు ఇంకంటించుకొని ఓట్ల పెట్టెలో ఓట్లేసి వచ్చిర్రు. దేశ రాజధాని ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం పోయి ఓటేసి వచ్చింది. ఉపరాష్ట్రపతి సారు వాళ్ళ ఇంటి ఆమెతోని పోయి లైన్ల నిలబడి ఓటేసి వచ్చిండు. కేంద్ర మంత్రి ఎస్ జైశంకర్ సారు కూడా పొద్దు పొద్దుగాలనే పోయి ఓటేసి వచ్చిండు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే అన్నింటికంటే ముందుగాల 6వ విడతల ఓటేసి వచ్చింది మంత్రి సారేనాట. వీళ్ళొక్కలే కాదు, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, కేరళ గవర్నర్ ఆరిఫ్ అహ్మద్ ఖాను, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళతోని పాటుగా ప్రియాంక గాంధీ అక్కోళ్ళ బిడ్డ కొడుకు అందరొక్క పాలే పోయి ఢిల్లీలో ఓట్లేసి వచ్చిర్రు. ప్రియాంక అక్కోళ్ళ కొడుకు బిడ్డ ఓటేసుడు ఇదే తోల్తనాట. ఇక ఇదిట్టుంటే ఇటు ఓటేసి వచ్చినాక రాహుల్ సారు వాళ్ళ అమ్మతోని సెల్ ఫోన్లో సెల్ఫీలు దిగిండు. మేనల్లుడు మేనకోడలతోని రోడ్డు మీద నిలబడి ముచ్చట్లు పెట్టిండు. వీళ్ళొక్కలే కాదు, పువ్వు పార్టీ లీడర్ గౌతమ్ గంభీర్ కూడా ఓటేసి ఏలు కంటించుకున్న ఇంకును చూపెట్టిండు. ఇటు పబ్లిక్ కూడా బాగానే గదిలొచ్చిర్రు ఓట్లేసేటందుకు. ముసలోళ్ళు నడవలేనోళ్ళుంటే ఇగో ఇట్టా గిల్లల బండ్ల మీద కూసబెట్టుకొని నూక్కుంటూ వచ్చి ఓట్లు వేయించిర్రు. ఇట్లా నిన్న మొన్నటి దానిక ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టుకుంటా హామీల మీద హామీలు ఇచ్చుకుంటా బాగానే తిప్పల పడ్డారు. కానీ ఇక 4వ తారీఖు నాడు బయటపడుతుంది ఎవరి జాతకం ఎట్టుంది ఏంది అనేది.